హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ రైతుల కోసం మోదీ సర్కారు స్పెషల్ ప్లాన్, కొత్త సంవత్సరం కానుక రెడీ. కొత్త సంవత్సరం ఆరంభంలోనే రైతన్నలకు ఖుషి అయ్యేలా ఓ స్పెషల్ ప్లాన్ రెడీ చేసేందుకు మోదీ సర్కారు. ఆ వివరాలు చూద్దాం. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రైతు సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎన్నో పథకాలు అమలు చేస్తూ అన్నదాతలకు అండగా నిలుస్తున్న గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ యోజన పథకాన్ని రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ప్రారంభించారు. ఇప్పటి నుంచి రైతులకు పంట సాయం చేస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ యోజన స్కీమ్ భాగంగా సంవత్సరంలో సంవత్సరానికి ఉచితంగా ఆరు వేల రూపాయలు పంట సాయం అందిస్తున్నారు. ప్రస్తుతం దేశంలో అర్హులైన రైతులకి ఈ స్కీమ్ బెనిఫిట్స్ అందుతున్నారు. April, July, August, November, December, March సమయాల్లో ప్రతి విడతలో రెండు వేల చొప్పున కేంద్రం ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ క్రమంలోనే రీసెంట్గా పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత నిధులు కూడా రిలీజ్ చేశారు ప్రధాని మోదీ. ఐదో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఖాతాలోకి డబ్బులు జమ అయ్యాయి. ఈ పంట సాయం నేరుగా రైతులకు అకౌంట్లో రెండు వేలు రైతుల అకౌంట్లో వేయడం జరిగింది. ఇదిలా ఉండగా ప్రస్తుతం పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత కీలకమైన కసరత్తులు చేస్తున్నారు. వీలైనంత త్వరలో పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత ఫండ్స్ రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. తొలుత ఈ డబ్బును ఫిబ్రవరి నెలలో విడుదల చేయాలని భావించిన మోదీ సర్కారు ఇప్పుడు ఆ ప్లాన్ మార్చేసిందని తెలుస్తుంది. ఈ కొత్త సంవత్సరంలో ఆరంభంలోనే రైతన్నలకు సంబరం చూడే చేరేలా కోణంలో జనవరి నెల మొదటి లేదా రెండో వారంలో పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత ఫండ్స్ రిలీజ్ చేసే సన్నాహాలు షురూ చేశారంటే. అంతేకాదు, పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత రెండు వేల రూపాయలు అందుకోని రైతులు ఆ డబ్బులు పంతొమ్మిదవ విడత కలిపి జమ చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేయడం జరిగింది. పీఎం కిసాన్ స్కీమ్ యోజనలు పొందాలంటే రైతులు తప్పనిసరిగా చేయాల్సిన పని ఈ కేవైసీ అప్డేట్. ఇందుకోసం పీఎం కిసాన్ అధికార website portal P M Kisan gov ఇన్లోకి వెళ్ళి మీ ఆధార్ నంబర్, ఫోన్ నంబర్, భూమికి సంబంధించిన వివరాలు పీఎం కిసాన్ ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈ కేవైసీ పూర్తి చేసిన పీఎం కిసాన్ డబ్బులు అందట్లేదైతే P M Kisan Yojana help line number one double five two six one one eight double zero double one double five two six toll free లేదా zero double one two double three eight one zero nine టూకు call చేసి సమస్యలు వెల్లడించి అధికారులకు మీకు పరిష్కారం చెబుతారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.